భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం గౌరచంద్రదాస ప్రభుజీ రచించిన ఏకాదశి వ్రత విధానం పుస్తకం నుంచి విజయ ఏకాదశి వ్రత విధానం విందాము. స్కంద పురాణంలో విజయ ఏకాదశి గురించి తెలుపబడింది. ఈ ఏకాదశి ఫాల్గుణ కృష్ణపక్ష తిథి రోజు రావటం జరుగును. విజయ ఏకాదశి గురించి యుధిష్ఠిర మహారాజు అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు ఈ ఏకాదశి యొక్క వ్రత విధానం వృత్తాంతం ఈ విధంగా తెలియజేశాను. విజయ ఏకాదశి వ్రతం చాలా పురాతనమైంది. నామమునకు తగినట్లుగానే వ్రతాన్ని ఆచరించిన వారికి అన్నింటిలో విజయం ప్రాప్తించును. శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక ప్రకారం సీత సీతాదేవి మరియు లక్ష్మణునితో పద్నాలుగు సంవత్సరాల అరణ్యంలో గడిపారు. గోదావరి నదీ తీరంలో పంచవటి అనే ప్రాంతంలో నివసించుచున్నప్పుడు లంకాధిపతి అయిన అసురరాజు రావణుడు సీతాదేవిని అపహరించడం జరిగింది. సీతాదేవి విరహంలో రాముడు ఆమెకై అడవిగా అంతా గాలించుచు జటాయువు ద్వారా రావణుడు సీతాదేవిని అపహరించిన సమాచారం పొందుతాడు. లంకపై దాడి చేయాలనే సంకల్పంతో సుగ్రీవుడు మరియు విభీషణులతో మైత్రి ఏర్పరచుకుని వానర సైనికులందరూ మూకుమ్మడిగా కాగా వారితో లంకను చేరుటకై సముద్ర తీరాన్ని చేరుకున్నారు. భయంకరమైన జలచరాలతో నిండిన విశాలమైన సముద్రాన్ని చూసి లక్ష్మణునితో, సుమిత్ర, అంతులేని ఈ సాగరాన్ని ఎలా దాటేది? మన ప్రయత్నం అంత వృధా అనిపించుచున్నది అని వాపోయాను. అందుకు లక్ష్మణుడు రాముణ్ణి ఓదార్చుతూ, రామా, చింతించవలదు. ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో బకధల్బ అనే గొప్ప తపస్సంపన్నుడైన ఋషి కలడు. అతనిని ఆశ్రయిద్దాం. నా అభిప్రాయంలో అతడు మన సంకటాన్ని దూరం చేయగల సమర్థుడని విన్నవించెను. లక్ష్మణుని సలహా ప్రకారం శ్రీరామచంద్రుడు ముఖ్యమైన అనుచరులతో కూడి లక్ష్మణుడు మార్గం చూపగా ఋషి ఆశ్రమానికి ఏతించిరి. దూరం నుండి రాముణ్ణి దర్శనం చేసుకున్న భకదల్భ్య ఋషి శ్రీరాముడి సాక్షాత్తు భగవానుడని గుర్తించెను. లోక కళ్యాణ నిమిత్తం భూమిపై అవతరించెనని, అతని దర్శనం ద్వారా తన భాగ్యం పండిందని పరమానందం పొంది మనస్సులోనే అనేక అనేక ప్రణామాలు ప్రార్థనలు సమర్పించెను. శ్రీరాముని కుశల ప్రశ్నలు అడిగి అతని రాక యొక్క కారణాన్ని విచారించెను. శ్రీరాముడు ఋషికి సాష్టాంగ ప్రణామములు ఆచరించి తన వృత్తాంతమంతా వివరించి సాగరాన్ని దాటే మార్గాన్ని వివరించవలసిందిగా కోరెను. అందుకు ఋషి, ఓ రామచంద్ర రఘుకులోత్తమ, నీవు నీ శత్రువుపై విజయము, మార్గంలోని ఆటంకములు తొలగి లోకంలో కీర్తి పొందాలంటే ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి వ్రతాన్ని ఆచరించుము. దాని పేరు విజయ ఏకాదశి. ఆ వ్రత ప్రభావం వలన నీవు విజయుడు వగుదువు అని ఏకాదశి యొక్క విధి విధానాలను శ్రీరామునికి తెలిపెను.
ఓ రామా, ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజున బంగారం, వెండి, రాగి లేదా మట్టి కుండలో నీటిని నింపి దానిని మామిడాకులు, వస్త్రం, పుష్పములతో అలంకరించవలెను. తదుపరి కుండపై బంగారంతో తయారు చేయబడిన నారాయణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఏకాదశి రోజు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని తులసీపత్రం, చందనం, పుష్పములు, ధూపదీప నైవేద్యములతో నారాయణుని పూజించాలి. ఏకాదశి రాత్రి అంతయు జాగరణ చేసి సూర్యోదయం తర్వాత ద్వాదశి రోజు ఈ కలశాన్ని నది ఒడ్డున పెట్టి పూజించాలి. తదుపరి కలశాన్ని విగ్రహం సమేతంగా నిష్ఠ కలిగిన బ్రాహ్మణునికి దానం చేయవలెను. ఈ విధానాన్ని పాటించినట్లయితే నీవు తప్పక సాగరాన్ని దాటి లంకపై విజయం సాధించదవని ఋషి వక్కాణించెను. ఋషి ఆజ్ఞానుసారం శ్రీరామచంద్రుడు విజయ ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరించి జనుల ముందు ఒక ఆదర్శాన్ని నిలిపాడు. తన వానర సైన్యం వెంటరాగా సముద్రాన్ని దాటి లంక చేరుకుని అసురులందరినీ తుదముట్టించెను. రావణ సంహారం తర్వాత విభీషణుని లంకాధిపతిగా ప్రతిష్ఠించి సీతాదేవితో తిరిగి ఐక్యమయ్యను. ఓ రాజా యుధిష్ఠిర, విజయ ఏకాదశిని శ్రద్ధాభక్తులతో పాటించిన వారు ఇహపరలోకములలో విజయాన్ని సాధించెదరు. పూర్వం ఈ ఏకాదశిని బ్రహ్మదేవుడు నారద మహామునికి వివరించగా ఆ విషయాన్ని శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకు ఉపదేశించెను. జై విజయ ఏకాదశికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ ధన్యవాదాలు. విజయ ఏకాదశి శుభాకాంక్షలు.